కడుపులో ఇంత వాసి ఆ వదినా కొడతాడే పటాటేసి ఆ వదినా అమాస పుట్టాదికో అట్లట్లా అందరిలో పక్కకొస్తాడే.
కాదుగా, ఏం టాస్క్ ఇచ్చినవరా ఆయన?
Dance dance dance.
7, 12, 13, 14.
12, ఇంత పాపమా? ఒక్కొక్కరే కాదు, పత్తి సాతి. చూడలేకపోతున్నాం. చాలు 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 చాలు.
So welcome back to our channel. ఈరోజు video ఏంటంటే చిన్న game ఉందన్నమాట. game వచ్చేసి ఏంటంటే పిండి పిండి the bottle, bottle the పిండి.
bottle bottle తో పిండి,
game వచ్చేసి ఏంటంటే ఈ bottle ఉందా, ఈ bottle అనేది ఎవరైతే ఇట్లా సారీ ఇట్లా నిల్చుంటుందో వాళ్ళు ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు నచ్చిన వాళ్ళకి పిండి కొట్టి వాళ్ళకి ముఖం మీద పిండి కొట్టి ఒక టాస్క్ ఇవ్వాలన్నమాట. సో ఇది game. ఓకే, రెడీయా?
Ready ready.
అందరు రెడీయా? చలో స్టార్ట్. ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేస్తారు? నువ్వు స్టార్ట్ చేస్తావా?
అట్లా వస్తుంది.
రైట్.
సరే.
చలో చలో చలో. రైట్. అట్లా పోదు, అట్లా పోదు. ఇక్కడ రా, దగ్గర రా.
అందరు కళ్ళు మూసుకొని,
అందరు కళ్ళు ఎవరు మూసుకోవద్దు, కళ్ళు మూసుకుంటే రాదు. అరే రే, మంచి మంచి వాళ్ళే, మంచి వాళ్ళే, మంచి వాళ్ళే. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. Right right right. Task, task. కప్పగంతులు. సరే, కప్పగంతులు. ఎవరు కప్పగంతులే? ఈడి ఆడికెళ్ళి ఈడి దాకా కప్పగంతులే. ఏయ్ స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. ఏయ్ ఇంకా వంగ, ఇంకా వంగాలి, ఇంకా వంగు. ఇగో ఇట్లా
మొత్తం.
ఏయ్ ఏయ్ కాదు, మంచిగా అట్లా కాదు, కరెక్ట్ కాదు. ఆడికెళ్ళే చెయ్యి, ఆడికెళ్ళే చెయ్యి, ఆడికెళ్ళే చెయ్యి. కానీ ఇంకా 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 ఇంకా. చలో స్టార్ట్. అయిపోయింది, అయిపోయింది.
చిన్నపిల్లలకు రాదు.
అరే ఒక్క నిమిషం. ఎవరు కరెక్ట్ వస్తలేదు, ఎవరికి కరెక్ట్ వస్తలేదు. జస్ట్ ఛాన్స్.
సరే.
ఎవరికి అందరు దగ్గర అంతంత దూరం పోతే ఎట్లా ఎట్లా కొడతారు ముఖానికి పిండి?
నాది అయిపోయింది.
నీకు తెలుసు.
దగ్గర, అరే దగ్గర రండి అందరూ. అదే చేతులు పట్టుకుంటే అట్లా అట్టెట్లుంటది, చేతులు తీయాలి.
నాది అయిపోయింది, అయిపోయింది.
కళ్ళలో పడదా? తుడుచుకో తుడుచుకో, ఏం కాదు, కళ్ళు మూసుకోవాలి. ఇక్కడ రా. చలో లడ్డుకి ఏం ఓకే రైట్.
లడ్డు ముసల్దానే అయిపోయినా.
లడ్డుకి మంచి టాస్క్ ఉందన్నమాట. నీకు మంచి టాస్క్ ఉంది, ఇక్కడ రా, జర ఇక్కడ రా.
కెమెరామ్యాన్.
ఒక 20 టైమ్స్ అది దాన్ని ఏమంటారు, ఇట్లా తీసేదాన్ని ఏమంటారు? గుంజిళ్ళు, బింగిల్స్, బింగిల్స్. 20 టైమ్స్ బింగిల్స్, ఇది బింగిల్స్ అట్లా. 1 కౌంట్ చేయి, 2 3 4 5 6 7 8 9.
10 అయిపోయింది, చాలు.
ఇంకా 10 ఉన్నాయి, ఇంకా 10. టాస్క్ అంటే టాస్కే, టాస్క్ అంటే టాస్కే.
11
12 13 14.
ఇంత పాపమా? గబ్బే వేసిర్రు మొత్తం.
రైట్ రైట్, వదిలేసి సార్ స్టార్ట్. ఎయిరా
లడ్డు.
లడ్డు. అందరు కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి.
అందరు కన్ను మూసుకోవాలి, ఎవరు ముఖం మీద పడలేదు.
ఎయిరా, ఏం చూస్తున్నావు? రైట్, ఏమైంది లడ్డు? కళ్ళు బాగుపడ్డదా? నెక్స్ట్ కళ్ళు మూసుకొని కొట్టరు అందరు. రైట్. అరే అందరు కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి.
కళ్ళు మూసుకోరా, కళ్ళు మూసుకోరా. నెక్స్ట్.
ఇగో టాస్క్ లేవు.
టాస్క్ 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 ఎందుకంటే ఉంటది.
ఏ నాకెందుకు టాస్క్ కాదు.
టాస్క్ అమ్మా, టాస్క్.
అందరికి ఇట్లా నమస్తే పెట్టాలి.
మరి నాకెందుకు?
అందరికి నమస్తే, ఇట్లా ఇట్లా నమస్తే పెట్టాలా? సరే కెమెరా పెట్టుకో.
అందరికి, ఈడ ఉన్న అందరికి.
అందరికి నమస్తే పెట్టాలా? ఎట్లా పెట్టాలి?
అంటే మెల్లగా మళ్ళీ ప్యాంటు.
ఇట్లా చూపి కెమెరా మ్యాన్.
నేనా?
ప్యాంట్ ప్యాంట్ మెల్లగా.
ఎవరికి పెట్టాలి?
ఫస్ట్ నా దగ్గరికి రావాలి.
అరే పాయింట్ తిరగలరా? లెగ్ లెస్.
Okay okay okay
ఒక్కొక్కళ్ళకి కాదు, పత్తి సాతి.
okay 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 okay.
చూడలేకపోతున్నాం. చాలు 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 చాలు.
రైట్.
ఏరా ఫస్ట్.
నేను
పడదు.
వాడు గాల్లనే వేస్తాడు మొత్తం.
రైట్.
Right, okay.
Task.
So task.
Push-up చేయమను.
నువ్వు నాకు పుషప్ కాదు, మంచి మంచి టాస్క్ ఇస్తా. నువ్వేం చేయాలంటే ఇప్పుడు కోతిలాగా ఎగురుకుంటా డాన్స్ చేయాలి.
అదే.
అయ్యో, మేము సాంగ్ పాడతాం కావాలంటే.
కోతిలాగా ఎగురుకుంటా డాన్స్ చేయాలి.
ఏయ్, ఏయ్.
ఆ. ఎక్సర్సైజ్ కాదు, కోతి ఎట్లా ఎగురుతుంది అట్లనే ఎగరాలి.
Dance dance.
కోత ఎట్లా ఎగురుతుంది?
అదే కోతి ఎట్లా ఎగురుతుంది నీకు తెలియదా?
జస్ట్ నడు బాయ్.
జస్ట్ చూపిస్తాడు కోతిలా.
నాకు తెలియదు.
ఒకసారి కోతిలాగా అంట చూపి.
చూపిరా.
నాకేం తెలుసు, ఆ లడ్డు కొంచెం లడ్డు చేయి.
ఏ ఇట్లా ఇట్లా. Dance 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 dance.
ఏయ్, కోతిలాగా ఎగురుకుంటా డాన్స్ ఎట్లా వేస్తారు?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఆగు, ఆగు.
అప్.
అబ్బా,
పోయింది. కానీ కానీ
జరగండి చిన్న జరగండి.
అబ్బో. ఓలకు పడతలే.
ఈడ జరగని చెప్పి ఆడేసి
ఈడ జరగమని అక్కడ కాదు వేసేది, అక్కడ వేయాలి. ఏం చేస్తున్నావు?
ఇప్పుడు పడుతుంది చూడు.
పడుతుందా? సూపర్ పడ్డది.
అంటే కింద పడుతుంది అంటున్నా.
అబ్బా,
పేరా
అరే పడాలి. అరే ఏడేస్తున్నావురా?
ఏడేస్తున్నావురా? మంచిగా మంచిగా.
గాలి ఇస్తున్నావు.
మంచి.
అయ్,
అయిపోయింది. ఎవరికో మరి తెల్లగా అయిపోయింది ముఖం.
ఈ పడదులే అంత కాన్ఫిడెన్స్.
అరే ఏరా.
ఏరా మంచిగా సాతి దగ్గర రా.
రైట్. అయ్
అబ్బా,
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి, అట్లాగా కళ్ళు మూసుకోవాలి. కళ్ళు ఇక్కడ చూడ, కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి. రా. ఇక.
వద్దురా.
రైట్. అరే టాస్క్ ఇవ్వవు కదా, మర్చిపోయారా.
సాంగ్ పాడాలంట.
ఏయ్ పడుతుంది.
ఏం సాంగ్ పాడాలి? నీకు ఇష్టం వచ్చిన సాంగ్ అయిపోతాయి ఈ రోజు అందరు చూడ బ్లాస్ట్.
అరే రైట్. అమ్మా
నీకు ఇష్టం వచ్చిన
కడుపులో ఇంత వాసి ఆ వదినా కొడతాడే పటాకేసి, ఆ వదినా కడుపులో ఇంత వాసి ఆ వదినా కొడతాడే పటాకేసి, ఆ వదినా అమాస పుట్టాదికో అట్లట్లా అందరిలో పక్కకొస్తాడే.
అమ్మ సూపర్.
చాలా.
అమ్మ వద్దు చాలిగా. ఏం టాస్క్ ఇచ్చినవరా ఆయన? చాలిగా. ఏం టాస్క్ ఇచ్చినవరా ఆయన? రైట్. ఎవరు ఇప్పుడు నెక్స్ట్ ఎవరు?
మామీనే కొడుతుంది.
పోయింది.
బ్యాలెన్స్ ఉంది.
హాయ్, నాలా.
అవేవి అయ్యే పనులు కనిపించు.
కళ్ళు మూసుకోండి అందరు, కళ్ళు మూసుకోండి. రైట్, చలో టాస్క్.
డాన్స్ చేయరా?
ఏం డాన్స్?
ఏదో ఒకటి నీ ఇష్టమైన స్టెప్,
లుంగి డాన్సా, కూతి డాన్సా, ఏం డాన్స్?
ఏదో ఒక డాన్స్, నీ ఇష్టమైన డాన్స్.
టాస్క్ వచ్చేసి ఏంటిది?
Dance dance
dance.
ఏం డాన్స్?
డాన్స్.
భరతనాట్యం డిస్కో.
ఏం డాన్స్ చెప్పు, నువ్వే చెప్పాలి.
ఫోక్ సాంగ్ కి డాన్స్ చేయి ఏదో ఒకటి.
ఫోక్ సాంగ్ నువ్వే వాడుకుంటే చేయాలి, అంతేనా?
పాట
వెన్నెలాడి సాంగ్, వెన్నెలాడి.
మైసమ్మా, మనం మైదానం పోదామే
వస్తాను.
కాదు, టాస్క్ ఏంది?
మైసమ్మా.
డాన్స్ చేయాలా, పాట పాడాలా?
డాన్స్
పాట పాడుకుంటే డాన్స్.
పాట మీరు పాడుర్రే, డాన్స్ చేస్తా.
మేము అట్లుండే టాస్క్ మాకు ఇయ్యలే, మేము మీకు ఇస్తున్నాం. కానీ
చెయ్యి
ఏ పాట పాడాలి?
నేను బ్యాండ్ కొడతా బ్యాక్గ్రౌండ్.
ఏ కానీ కానీ అట్లుండేది టాస్క్ అంటే అవన్నీ చెప్పొద్దు, చేస్తూనే ఉండాలి.
పాట డాన్స్ చేస్తా కానీ పాట.
కానీ
ఏ పాట?
పాట
ఏదైనా ఫోక్
ఏదో
పాడుకుంటే డాన్స్.
సాంగ్స్ ఏదైనా ఒకటి.
ఒక పాట
ఏ బ్యాండ్ కొట్ట, ఏ బ్యాండ్ కొట్ట, ఏ బ్యాండ్ కొట్టమనిలే నేను.
అయిపోయింది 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 అయిపోయింది.
బ్యాండ్ కొట్టుకుంటే కాదు, సాంగ్ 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 అన్నాడు.
అది ముందే చెప్పాలి, అది ముందే చెప్పాలి. అయిపోయింది.
ఏ లేదు లేదు లేదు, చెయ్యాలి. Task is task,
చెయ్యేస్తే చెయ్యేస్తే
అరే అన్న, అరే అరే
task is task, task is task. కానీ కానీ
ఇందాకేమో స్టెప్ వేసినా ఇట్లా ఇట్లా
అన్న,
అరే
చెయ్యేస్తే
అనుకుంటా చెయ్యేసి ఆ స్టెప్
చెయ్యి చెయ్యి కానీ
ఏంటి?
చెయ్యి
ఇందాక ఎవరేం చేస్తారు అనుకుంటే వేసినా ఆ స్టెప్.
అరే చెయ్యి.
చెయ్యి చెయ్యరా.
అయిపోయింది అయిపోయింది.
ఏ మజా కాడకు, టాస్క్ is టాస్క్ అంతే చెయ్యాలి.
ఏ మజాగా చెయ్యి.
కానీ
పాట పాడితేనే చేస్తా,
అట్లా పాట పాడుకుంటే
పాట పాడితే
నీకొచ్చు పాట, నీకొచ్చు పాట.
ఏ మజా కాడకు చెయ్యి.
పాట ఏమొచ్చు?
చెంగచాల నిలబడి చేతులు సులారా పడుతుంది అనుకుంటా.
కానీ కానీ ఏం చేసినావు?
ఆగు.
మొక్కినావా దేవునికి?
అది కింద పడాలని మొక్కింది.
వేస్ట్. అందరు కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోండి.
నా పొలంలో మొలకలు వచ్చినాయి. అవు.
కళ్ళు మూసుకోర్రి, మీ ఇష్టం.
ఏ కారు వస్తుందిరా.
బాబాయ్ టాస్క్.
ఏ బండి వస్తుంది. అయ్యా
అయ్యో, గంత పిండ ఇలా పెట్టి, ఇలా పెట్టి, ఇలా ఇలా పిండి పిండి ఒక తూకే రాదు.
చలో టాస్క్ ఏంది? Comedy comedy.
Dialogue చెప్పేదన్న.
ఇటుక మీద ఇటుక వెళ్తే ఇల్లు అవుతుంది, జోలికి వస్తే లొల్లు అవుతుంది.
One more, one more, one more.
Once more, once more.
ఇటుక మీద ఇటుక వెళ్తే ఇల్లు అవుతుంది, మా జషియాన్ జోలికి వస్తే లొల్లు అవుతుంది.
Bottle అంటే
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. చలో టాస్క్ టాస్క్ మళ్ళా.
పిండితో ముగ్గు పెట్టాలి.
ముగ్గు, చుక్కల ముగ్గు వేయాలా?
చుక్కల ముగ్గు.
చుక్కల ముగ్గు అంటే
చుక్కల ముగ్గురా.
పిండి పిండి పిండి.
కాదు, ఏ ముగ్గు అది?
ఏమో దాన్ని అడగ.
నువ్వు జరగాలి. ఏ ముగ్గు అది?
చుక్కల ముగ్గు అంటే ఏం చేతబడి ముగ్గు వేస్తున్నావు నువ్వు?
కాదు, ఏ ముగ్గు వేసి నాకు చుక్కల ముగ్గు అంటే చుక్కలే కనిపిస్తుంది దాంట్లో.
ఎస్.
అయిపోయిందా?
అదే అదే.
ఏం ముగ్గు ఇది? ఒక ఎక్స్ప్లెయిన్ చేయవా?
ఇదేం ముగ్గు?
ఇదా? స్టార్ ముగ్గు.
స్టార్ ముగ్గు.
చుక్కలేవి.
ఇది.
కానీ మస్తు వేసింది కదా జస్ట్.
చాలా బాగా వేశారు.
చేతబడి ముగ్గు.
చుక్కలు. Cheat in my shoe చూపిస్తా. పడదు పడదు గబరా పడదు.
ఓం భీం బేష్.
పడద్ది.
పడదు.
అబ్బా.
మంచిగా తింటే.
అరే.
పడదు. మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
పడ్డలే కలిపి.
మా బాబాయ్ మీద కొడుతుంది నాకు తెలిసి. చెప్పినా నీ మీద పడుతుంది అని.
Okay, the task is cat walk చేయాలి.
Cat walk. Cat walk అంటే?
Ladies cat walk.
Ladies cat walk.
నేను నీకు నేర్పిస్తాను.
ఎట్లా ఎట్లా ఎట్లా? ఒకసారి చూపిస్తే నేను
నేను చూపిస్తా. ఇదిగో, అట్లా కాదు, నీ లెఫ్ట్ ఇట్లా పెట్టు.
ఎట్లా?
ఇట్లా పెట్టు. Hip.
Hip.
Hop.
Hop.
Hip.
Hip.
Hop.
Hop.
Legs, legs.
ఇదేం రాశారు ఆయన?
లెగ్స్. ఇప్పుడు అన్ని కలిపి చేయి.
అన్ని కలిపి చేయాలా? ఎట్లా? హిప్.
వయ్యారి బాబా నీ
వస్తలేదు కదా.
ఎందుకే?
వస్తలేదు.
బాబా నీ
వస్తలేదు కదా.
ఎందుకే?
వస్తలేదు. వస్తలేదు.
తిప్పు తిప్పు తిప్పు, అటు అటు అటు.
మళ్ళీ ఇట్లానా?
వయ్యారి బాబా నీ
నేను నడక చూస్తే
పడేటట్టే ఉండాలి.
నడక చూస్తే.
ఓకే, కట్ చేయాలి. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి.
రైట్, ఓకే.
నువ్వు డాన్స్ ఇప్పుడు.
ఆ?
ఏ,
ఏ, వెయ్యాలి.
Task task.
Task task task. Folk dance, folk dance. ఏ టాస్క్ టాస్క్ చెయ్యాలి చెయ్యాలి. ఏ task task, come on come on. ఆ టాస్క్ టాస్క్.
నేను ఇచ్చిన మీకు టాస్క్.
చెయ్యాలి. One, ready ready, 1 2 3 start. కానీ స్టైల్ అందరు మోడల్.
ఏం చేయాలి?
అరే అయిపోయిందా? అరే రైట్. సో చూసిరుగా గాయస్, video game అయితే ఎట్లొచ్చిందో చిన్న కామెంట్లను అయితే చెప్పండి కంపల్సరీ. అందరు కామెంట్ చేయండి. ఇంకా ఏమేం కావాలో, ఈ game అనేది మీకు నచ్చితే నెక్స్ట్ ఏం చేయాలో అనేది చిన్న కామెంట్ లో మెన్షన్ చేయండి.
ఏం game ఆడాలో చెప్పండి, మేము ఆడతాం అంటున్నా. సో బొరా
సో మిమ్మల్ని అయితే మేము ఎంటర్టైన్మెంట్ చేయడానికే ఈ వీడియో చేస్తున్నాం.
సో మేము ఇంకా ఎంటర్టైన్మెంట్ చేయాలంటే మీరు కామెంట్స్ లో పెట్టండి, మేము ఆ పనిలోనే ఉంటాం ఇక.
ఓకే.
సో అప్పటి వరకు ఉంటాం ఇక.
బాయ్.
బాయ్.
అందరు బాయ్ చెప్పండి. బాయ్.